అన్న నమస్తే, ఏం చేస్తుంటారన్న?
మేము పొలం పని చేస్తూ ఉంటాం బ్రదర్.
Chandrababu వస్తే కరువు కాటకాలు వస్తాయి, Chandrababu పాదం దరిద్ర పాదం అని చెప్పి వైసీపీ నాయకులు ఒక ప్రచారం చేస్తున్నారు, అది వాస్తవమేనా?
వైసీపీ పాలన అంటేనే వాళ్ళు మొత్తం చెప్పేదే అబద్ధాలు, అన్యాయాలు, వాళ్ళు చెప్పే మొత్తం అసత్యాలు. అందరూ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా వాళ్ళు ఏం చేశారు ఏందో జనాలు మొత్తం చూశారు. వాళ్ళు ఎంత ఏడిపించారో, రాష్ట్రాన్ని ఎంత దిగజార్చారో అది మొత్తం చూశారు. వాళ్ళ మాటలు ఇవాళ నమ్మేటట్టు జనం లేరు. ఇవాళ ఈ పదిహేను నెలల కూటమి ప్రభుత్వంలో TDP చేసిన పథకాలు, ఇసుక కానీ, మన గ్యాస్ సిలిండర్లు కానీ, ఈ ఫ్రీ బస్సులు కానీ, సూపర్ సిక్స్ చెప్పింది చెప్పినట్టు చేస్తూ వచ్చారు ప్రభుత్వం. వాళ్ళు వైసీపీ వాళ్ళు అంటే వాళ్ళు చెప్పే మొత్తం పచ్చి అబద్ధాలే. అది ఇవాళ జనాలు అందరూ చూశారు. దానికి కానీ వాళ్ళకి పదకొండు సీట్లు ఇచ్చారు. ఇవాళ అవి కూడా లేకుండా చేసుకుంటారు రేపు.
కాకాని గోవర్ధన్ రెడ్డి నిన్న కూడా అంటున్నాడు కన్నా, Chandrababu పాదమే దరిద్ర పాదం, అందుకనే రైతులకి గిట్టుబాటు ధరలు లేవు, యూరియా కూడా అందించలేకపోతుంది కూటమి ప్రభుత్వం అని అంటున్నాడు కదా.
అతను చెప్పే మొత్తం అసత్యాలండి. ఇప్పుడు ప్రతి ఊర్లో ఏ గ్రామాల్లో అయినా యూరియా కట్టలు కానీ, డిఏపీలు కానీ ఎవరికి ఎంత కావాలో అంత ఎక్కడంటే అక్కడ అందుతున్నాయి. వాళ్ళు అన్ని అసత్యాలు, వాళ్ళు చెప్పే మొత్తం అబద్ధాలు, అది జనం అందరికీ తెలుసు. అదే Chandrababu గారు వస్తే ఏం జరుగుతుంది వాళ్ళందరూ చూస్తున్నారు. అదే వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఒక ఇసుక దొరకలే, కరెంటు ఛార్జీలు మొత్తం జనాన్ని అడుగంటిచ్చారు. ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో రాష్ట్రం మొత్తం చూసింది. రాష్ట్రం పదిహేను ఇరవై సంవత్సరాలు వెనకబడేటట్టు చేశారు. వాళ్ళు చెప్పేయే అబద్ధాలు. అది అన్
ఇప్పుడు చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అంటూ ప్రజలను మోసం చేస్తున్నాడు chandrababu naidu అంటున్నారు కదన్న. మరి
అన్నా సూపర్ సిక్స్ అనేది ఇప్పుడు జనాలు అందరూ చూస్తున్నారు. ఇసుక గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ప్రతి ఒక్కరు ఇసుక అల్లాడిపోయారు. ఏ బిల్డింగ్ కట్టుకోవాలన్నా చిన్న కారు నుంచి పెద్ద కారు దాకా ఒక ఇల్లు కట్టుకోవాలని ఇబ్బంది పడ్డారు. ఇవాళ ప్రతి ఒక్కరు ఏదన్నా చిన్న ఇల్లు కట్టుకొని శుభ్రంగా ఉన్నారు. వాళ్ళు జనాలే చూస్తున్నారు కన్నా వాళ్ళు చెప్పే మాటలు అన్నీ అబద్ధాలని. ఇప్పుడు ఇసుక ఫ్రీయా, బాబు గారు చెప్పినట్టు మూడు సిలిండర్లు ఇచ్చారా, బస్సులు వదిలారా, ఇంకేం చేయట్లేదు, సూపర్ సిక్స్లు అన్నీ చేసుకుంటూ వస్తున్నారు కదా.
మహిళలకు ఇస్తా అన్న పదిహేను వందలు ఇవ్వకుండా మహిళలను మోసం చేశాడు. బస్సులు కూడా చూస్తే కనుక పదహారు రకాల సర్వీసులు ఉంటే ఐదు రకాల సర్వీసెస్ మాత్రమే ఇచ్చేసి ఆ మహిళలకి వెన్నుపోటు పొడిచాడు chandrababu naidu అనేది జగన్మోహన్ రెడ్డి వాదన అన్న.
జగన్మోహన్ రెడ్డి అతను లోపల కూర్చొని చెప్తాడు కానీ జనంలో వచ్చి తిరిగితే అతను ఏందో తెలిసిద్ది. లోన కూర్చొని మైకు పట్టుకొని అతను అన్నీ చెప్తా ఉంటాడు, ఆ పచ్చి అబద్ధాలు చెప్తాడు. బయటికి జనాల్లోకి వచ్చి తిరిగి తెలిసి ఇవాళ జనాల్లోకి వస్తే బస్సులు ఆడవాళ్ళు ఎలా ఎక్కుతున్నారో, ప్రభుత్వం గురించి ఎలా చేస్తున్నారు, ఇలా అమ్మకు వందనం వేశారు బాబు గారు. ఇవాళ ప్రతి ఒక్క బస్సు ఫుల్ అయిపోతాం, ప్రతి ఒక్క ఆడవాళ్ళు గౌరవంగా చెప్పుకుంటున్నారు బాబు గారి గురించి. ఈ సన్నాసికి ఏం తెలిసి ఇంట్లో కూర్చొని మైకులు తీసుకొని చెప్పి అతను.
ఆ మాట అంటారు. పదహారు రకాల సర్వీసులు ఉంటే సూపర్ డీలక్స్ మా అక్కలు ఎక్కకూడదా, ఒక్క ఎక్స్ప్రెస్ బస్సుల వరకే ఎక్కిస్తారా, అక్కలను మోసం చేయటం కాదా, అమ్మల్ని మోసం చేయటం కాదా, అమ్మమ్మల్ని మోసం చేయటం కాదా అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
చెల్లెల్ని మోసం చేసింది ఆయన, తల్లిని మోసం చేసింది ఆయన, ప్రతి ఒక్క ఆడవాళ్ళని మోసం చేసింది ఆయన. ఆయన మాట్లాడటానికి కూడా సిగ్గుండాలన్న. ఈ రోజున ప్రతి ఒక్క బస్సు బయటికి వెళ్ళండి, ఏ డీలక్స్ బస్సులో ఎక్కడైనా ఆడవాళ్ళ ఫ్రీ సర్వీసు. నీ ప్రభుత్వంలో ఒక ఆడవాళ్ళకి ఒక్క చిన్న పథకం ఇచ్చావు నువ్వు చెప్పమను.
మహిళకు నలభై ఐదేళ్ళు సంవత్సరాలు నిండిన మహిళకు పద్దెనిమిది ఏళ్ళు ఇచ్చాను, పిల్లలందరికీ పదిహేను ఏళ్ళు కడిగి డబ్బులు ఇచ్చాను, మేనమామలాగా చూసుకున్నాను అందరినీ, సొంత అన్నలాగా కాపాడుకున్నాను అక్క చెల్లెళ్ళందరినీ అంటున్నాడు కన్నా. మరి
సొంత అన్నలా కాపాడకుండా మాటలు చేస్తే సరిపోయేది, పనులు చేయాలిగా. అదిగా నా కాపాడుకున్నాడు, సొంత చెల్లెల్నే బయటికి నెట్టేశాడు, అందరు కనపడుతుందిగా. ఇంకా జనాన్ని ఏం కాపాడతాడు, జనానికి ఏం చేస్తాడు ఆయన?
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఈసారి నేను అధికారంలోకి వస్తే కనుక టూ పాయింట్ ఓ అంటే ఏదో చూపిస్తాను, అందుకే మాకు భయపడే అసెంబ్లీలో మాకు మైక్ ఇవ్వటానికి భయపడే మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు అంటున్నాడు కదన్న. మరి
అతను మామూలుగానే ప్రభుత్వంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు గత సీఎం బయటకు వచ్చేటప్పుడే పరదా పట్టలు కట్టుకొని జనాల్ని బంసర్లు పెట్టుకొని వచ్చిన అతను అతను మాట్లాడితే ఎలా అన్న? ఈరోజు ప్రభుత్వం సీఎంగా ఉన్నప్పుడే ఆయన రాలేకపోయాడు. ఇప్పుడు ఏమొస్తాడు ఆయన? ఏదో ఒక వాదన చెబుతానికి తప్ప నాకు ఆ హోదా కావాలి ఈ హోదా కావాలని. ఆ హోదా ఉన్నప్పుడే నువ్వు బయటికి పరదా పట్టలు కట్టుకొని పోలీసులను పెట్టుకొని వచ్చినాడు నువ్వు. నువ్వు ఈరోజు ఎలా వస్తావు మాకు తెలీదా?
లేదన్న, ఆయన చెబుతుంది ఏంటంటే కనుక ప్రతిపక్ష హోదా అయితే నూట అరవై నాలుగు మందిని కడిగి పారేస్తాడనే భయంతో జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు అసెంబ్లీకి, అందుకనే మేము అసెంబ్లీకి రావట్లేదు అంటున్నారు కదన్న. మరి
ప్రతిపక్ష హోదా ఇస్తానికి ఈ పాటానికి అన్న జనం గురించి నిన్ను పదకొండు మంది ఎన్నుకున్నారు, నువ్వు గెలిచిన తర్వాత దానికైనా వచ్చి నువ్వు అసెంబ్లీలో మాట్లాడగలగా. అది చెప్పకుండా నువ్వేదో ఆ ప్రతిపక్ష హోదా ఇలా ఈ ప్రతిపక్ష హోదా ఇలా అని చెప్తుంది తప్ప నువ్వు అసలు ఇచ్చిన ఈ పని అసెంబ్లీకి ఎంటర్ అవ్వాలి కదన్నా. వచ్చి జనం గురించి పోరాడగలగా నువ్వు. జనం గురించి పోరాడకుండా నువ్వు లాను కూర్చో నాకు ఆ హోదాలు కావాలి, నా సీఎం హోదాలు కావాలి, పిఎం హోదాలు కావాలంటే ఇస్తారా? ఆ జనానికి కూడా తెలుసు నువ్వేం చేసావో. నువ్వు సీఎంగా ఉన్నప్పుడు పరదా పట్లు చెట్లు కొట్టేసి పోలీసులను పెట్టుకొని వచ్చావు నువ్వు. జనం కూడా ఆయన సభలో పారిపోయిన జనాన్ని కూడా భయపెట్టి లాక్కొచ్చారు. రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం మంచి రాజ్యాంగం ఆయన తెలియట్లేదు. ఎవరు తప్పు చేశారో వాళ్ళు భయపడతారు రెడ్ బుక్కి. తప్పు చేయని వాళ్ళు మీరు ఎందుకు భయపడాలి?
ఈసారి మేము వస్తే రెడ్ బుక్ కాదు, గ్రీన్ బుక్ కాదు, డిజిటల్ బుక్ ఉండిద్ది మాది, ఈసారి ఇంకో రకంగా ఉండిద్ది జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంటున్నాడు కదా.
అదే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఆయన పరిపాలన ఆయన రాజ్యాంగం మొత్తం చూపెట్టాడు కదా, అందుకే జనాలు పదకొండు ఇచ్చారు. ఈసారి సున్నా ఇస్తారు. దాంట్లో ఏముందన్న?
దమ్ముంటే సస్పెండ్ చేసుకోండి మమ్మల్ని, డిస్కా డిస్క్వాలిఫై చేసుకోండి, మళ్ళీ ఎలక్షన్లకు వెళ్తాం, ప్రజల దగ్గరే తేల్చుకుంటాం అంటున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి అన్ని అచ్చి ప్రచారాలు చేసి అన్న అతను చెప్పే అన్ని దొంగ మాటలు, ఏదో ఒక మాట అడ్డం వేసి తప్పుకొని జనంలో చేయటం తప్ప అతని వల్ల ఏమీ కాదు. అది
ఏం కాదంటారు. ఇప్పుడు ఆయన అంటుంది ఏంటంటే ప్రజల కోసం నేను పోరాటం చేస్తాను, అవసరమైతే పాదయాత్ర మళ్ళీ మొదలు పెడతాను నేను అంటున్నాడు కదా.
అతను ప్రజల కోసం పోరాడేవైతే ఆ సీఎం ఉన్నప్పుడే పోరాడవచ్చు కన్నా.
అన్నీ చేసేసాను బా, అప్పుడు ఆ టైంలో అన్ని బటన్ నొక్కి రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పంచాను నేను అంటున్నాడు.
రెండు ఎంతన్నా మరి యాభై లక్షల కోట్లు మీ నాన్నగారు ఉన్నప్పుడు దోచుకున్నావు.
రెండు లక్షల డెబ్బై వేల కోట్లు.
మొన్న ఈ వైన్స్ లిక్కరు లిక్కర్ స్కామ్లో ఎంత దోచుకున్నావు?
నాకే పాపం తెలియదు అంటున్నాడు.
అవి అన్నీ అందరు చెప్పేదేగా, వాళ్ళ వైసీపీ నాయకులు మొత్తం అదే చెప్పేది. మాకే పాపం తెలియదు, మర్చిపోయాను, గుర్తులేదు, ఈ మూడేగా చెప్పేది వాళ్ళు. అది
ఇదేమన్నా ఊత పదాలు లాగా ఉన్నాయి అనుకోవచ్చు.
అంతేకన్నా మాకు తెలియదు, మర్చిపోయాం, ఇదేగా వాళ్ళు చెప్పేది. అది
ఎందువల్ల అంటారు ఇదే పదాలు పట్టుకొని అందరూ ముందుకు వెనక్కి సాగదీస్తున్నారు?
ఇంకా అదేగా, ఇంకా వాళ్ళకి తెలిసింది అదేగా అన్న. ఇంకా వాళ్ళు నిజం చెప్పలేరు, వాళ్ళు చేసింది అబద్ధం, అప్రచారాలు చేశారు, వాళ్ళు నిజం చెప్పలే, తెలియదు, మర్చిపోయా, ఇదే చెబుతాం వాళ్ళు.
మరి ఈ మధ్యకాలంలో చూస్తే కనుక మొన్నటి వరకు ఏదైతే పేరు నాని కొడాలి నాని గురించి చాలా గొప్పగా చెప్పారు. మరి ఇద్దరు ఈ మధ్యకాలంలో ఎక్కడ కనపడిన కూడా కనపట్టలే, ఏమైపోయారు అనుకోవచ్చు అంటారు ఈ పేరు నాని కొడాలి నాని ఇద్దరు?
వాళ్ళిద్దరూ ఏమైపోయారంటే ఏదో అంటారు కదా, ఏదో సామెత ఏదో ఉందో ఐడియా రావట్లేదు. వాళ్ళిద్దరు అసలు ఎక్కడన్నా వాళ్ళు వాళ్ళు ఎలక్షన్ ముందర మేము అది పొడుస్తాం ఇది పొడుస్తాం, సీఎం బూట్ నాగుతాం, Chandrababu గారు బూట్ నాకుతా అన్నారు. Chandrababu బూట్ నాగుతాను కూడా Chandrababu గారు రానిరు కదా, ఆయన కాళ్ళు ఆయన బూట్ల దగ్గరికి వెళ్తానికి కూడా లేదు ఇతనికి. ఇతని డైలాగులు వీళ్ళు చెప్పారు. ఈరోజు ఏరి అసలు అడ్రస్సే లేరు వాళ్ళంతా. ఇంక అదే బ్యాచ్ అంతా ఆ బ్యాచ్ అదేదో అబద్ధ బ్యాచ్ వాళ్ళు.
అంతేగాని కొడాలి నాని ఏదో మళ్ళీ వస్తాడు, గుడివాడ గడ్డ కొడాలి నాని అడ్డా అంటున్నారు కదన్నా.
గుడివాడ గడ్డ కొడాలి నాని అడ్డా అయితే మరి ఎందుకు ఓడిపోయాడన్నా? ఓ ఎందుకు ఓడిపోయాడు? ఏది ఒక్క మంచి పని చేసింది చెప్పమను. వచ్చిన కాంచి బాబు గారిని తిట్ట, వాళ్ళని తిట్ట, వీళ్ళని తిట్ట, ఇది తప్ప నువ్వు నీ నీ నియోజకవర్గానికి ఒక మంచి పని ఏం చేశావు? ఒక్క పని చేయకుండా వచ్చిన కాంచి బూతులు మాట్లాడతాం, వాడమ్మ మొగుడు ఈడమ్మ మొగుడు, ఆ బియ్యం ఈ బియ్యం అంటాం తప్ప అతను చేసింది ఏది? అందుకే ఆ నియోజకవర్గం ప్రజలు బాగా బుద్ధి చెప్పారు మనోడికి.